ఆరోపణలు మాత్రమే ఉన్నాయి. అప్రూవర్స్గా మారిన వాళ్ళ ఆరోపణలు ఎట్లా తీసుకుంటారు, వీళ్ళను సాక్షులుగా ఎట్లా పరిగణిస్తారు, ఇవన్నీ సుప్రీంకోర్టు కొన్ని కీలకమైన కామెంట్లు చేసి బెయిల్ మంజూరు చేయడం జరిగింది. ఏం చెప్తారు, ఎట్లా చూడొచ్చు ఈ పాయింట్ని?
శ్రీకాంత్ గారు, మీకు అట్లాగే మన ప్యానల్ మిత్రులకు inews ప్రేక్షకులకు నమస్కారం. బెయిల్ అనేది హక్కు మనిషికి, అంటే నిర్బంధమా బెయిలా అంటే న్యాయ వ్యవస్థ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా బెయిలే కోరుతుంది, బెయిలే ఇస్తుంది. కానీ ఎప్పుడు ఇవ్వాలి, ఎట్లా ఇవ్వాలి అనేది ఆ న్యాయమూర్తిని బట్టి, ఆ కేసును బట్టి, కేసు ఫ్యాక్టర్స్ని బట్టి, అక్కడున్న A1 నుంచి మొదలు పెడితే నిందితులందరికీ ఒకేసారి బెయిల్ రావాల్సిన అవసరం లేదు. A1కి వచ్చి A3కో A4కో రాకుండా ఉండడానికి అవకాశం లేదు. అందుకని నేను ఏమంటున్నానంటే ఈ బెయిల్ తాత్కాలిక విజయమా అపజయమా కాదు, పార్టీలు చేసుకుంటాయి, వ్యక్తులు చేసుకుంటారు ఉత్సవాలు, కానీ బెయిల్ అనేది తాత్కాలికంగా రిలీఫ్ ఇచ్చింది. అంటే బెయిల్ రావడం వల్ల కేసు మొత్తం కొట్టివేయబడలేదు. రెండు సిబిఐ అట్లాగే ఈడీ రెండు కేసుల్లో వేరువేరుగా అరెస్ట్ చూపించారు, వేరువేరుగా బెయిల్ రెండు పిటిషన్ వేస్తే బెయిల్ కూడా వచ్చింది. ఇప్పుడే ఇంతకుముందే మనకు షూరిటీ సబ్మిట్ చేశారు కనుక భోజనం పెట్టి విడిచిపెడతారా, ఈ 2-3 గంటలు అవుతుంది, పొద్దున్నే విడిచిపెడతారా, ఎందుకంటే రాత్రి అయిన తర్వాత విడిచిపెట్టడం కష్టం కనుక భోజనం పెట్టి విడిచిపెడతారా అని చూడాలి.
అవును.
ఏదైనా సరే బెయిల్ అనేది కేవలం తాత్కాలికంగా వచ్చే రిలీఫ్ మాత్రమే, కానీ అసలు కేసులో నిందితురాలు మాత్రమే కవిత. ఇంకా నేరస్తులుగా నిర్ధారణ కావాలంటే కేసు నడవాలి, ట్రయల్ నడవాలి, ఆ తర్వాత శిక్ష విధిస్తేనే నేరస్తులు అవుతారు.
అవును.
కనుక బెయిల్ రావడం సహజమే అంటున్నాను నేను. ఇవాళ బెయిల్ వస్తే రెండు రాజకీయ పార్టీలు పెద్ద ఎత్తున ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకుంటున్నాయి, చేస్తున్నారు కూడా.
సో బెయిల్ రావడం సహజమే, బెయిల్ రావడం సహజమే రామ్మోహన్ రావు గారు.
బీజేపీ
బట్ ఈ బెయిల్ రావడం వెనకాల రాజకీయ కోణం ఉంది. రాజకీయ నేతలు ఈ కేసులో ఇన్వాల్వ్మెంట్ లేకపోతే చాలా తొందరగా వచ్చేది, ఎప్పుడో రావాల్సినటువంటి బెయిల్ ఇది. సుప్రీంకోర్టు మెట్లెక్కాల్సినటువంటి పరిస్థితి వచ్చిందంటే రాజకీయ కుట్ర కోణం ఉందని బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ.
రాజకీయ కుట్ర కోణం ఏం లేదు, కానీ నా ఉద్దేశం అంటే ఆరోపించుకుంటారు. ఇవాళ బెయిల్ వస్తే రేవంత్ రెడ్డి గారు గెలిచినట్ట, రేవంత్ రెడ్డి గారు మొన్న నేను ఢిల్లీలో అన్నారు కదా వారం రోజుల క్రితం ఏమన్నారు, ఈసారి 27కి బెయిల్ వస్తుంది, కాంగ్రెస్ బీజేపీ ఒకటే తేలిపోతుంది అన్నారు. కాంగ్రెస్ బీజేపీ ఒకటైతే సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తుందా? హాస్యాస్పదమైన విషయం ఇదంతా. ఒకరినొకరు ఆరోపించుకోవడం తప్ప నేను న్యాయవాదిగా చెప్తున్నాను. బెయిల్ హక్కే కావచ్చు, కానీ బెయిల్ ఇవ్వడానికి చాలా గ్రౌండ్స్ ఉంటాయి. ఒకే కేసులో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉంటే వేరువేరుగా బెయిల్ రావడానికి కూడా అవకాశాలు వేరు వేరుగా ఉంటాయి.
అవును.
కానీ కేసు ఫ్యాక్ట్ని బట్టి బెయిల్ ఇస్తారు, కానీ అంతకని ఏం లేదు. కాకపోతే ఒకటేంటంటే మీరు అన్నదానికి శ్రీకాంత్ గారు, ఈ ప్రముఖులు ఉన్నారు అంటే సెలబ్రిటీస్ ఉన్నారు, ప్రముఖులు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉండడం వల్ల బెయిల్ ఇవ్వడానికి కూడా కొంత సుప్రీంకోర్టు లాంటివి కూడా జరుగుతుంది.
అవును.
ఎందుకంటే అందరూ సెలబ్రిటీసే కదా, ఒకవేళ ఇట్లాంటి ఆరోపణలు వస్తాయని ఇప్పటికే న్యాయ వ్యవస్థ మీద బురద చల్లడం రాజకీయ నాయకులకు అలవాటు అయిపోయింది. ఏదైనా సరే సిసోడియా కూడా బెయిల్ వచ్చింది కదా ఇంతకుముందు, నేను పొద్దునే చెప్పాను, సిసోడియాకి బెయిల్ వచ్చినప్పుడు ఎట్లా చూడాలో ఇది కూడా అట్లే చూడాలి.
అవును. అవును. అవును.
కాకపోతే రెండు జాతీయ పార్టీలు శ్రీకాంత్ గారు, ఇప్పుడు మీరు మన బెయిల్ విషయంలో చూసుకుంటే నాటకాలు ఆడుతున్నాయి అంటారు. రెండు జాతీయ పార్టీలు ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేసుకుంటూ ఇవాళ ఏం
అవును. ఈవెన్ ఉదయం నుంచి కూడా అదే జరుగుతుంది.
ఇవాళ చూడండి, ఇప్పుడు మన కేసు అయితే కరెక్టే కదా. కాంగ్రెస్ ఏమంటుంది, కేజ్రీవాల్ అమాయకుడు, సిసోడియా అమాయకుడు, అసలు కేసే జరగలేదు అక్కడ అంటుంది. ఇక్కడికి వచ్చారు ఢిల్లీనేమో సమర్థిస్తున్నది కేజ్రీవాల్, ఇక్కడికి వచ్చిన అదే కేసులో ఉన్న కవితను విమర్శిస్తుంది కదా. అంటే ఏ న్యాయము? బీజేపీ కూడా అట్లాగే.
అవును
ఇప్పుడు అక్కడ ఇక్కడ రెండు దిక్కుల రెండు మనం కేజ్రీవాల్ సమర్థిస్తలేదు, ఇక్కడ సమర్థిస్తలేదు అనుకోండి. కానీ ఏమవుతుందంటే బెయిల్ రావడం అనే దాని మీద ఇవాళ చాలా ఊహాగానాలు రకరకాలు జరిగినాయి. చాలాసార్లు వాయిదా పడ్డది. ఇప్పుడు 10 సార్లు బెయిల్ పిటిషన్ వేస్తే ఇవాళ అమలైంది. అంతేందుకు కేజ్రీవాల్ మనకు సిసోడియా గారు కూడా సంవత్సరం పైగా జైల్లో ఉన్నాడు.
అవును
ఏమైంది? మొన్న వచ్చింది బెయిల్. కనుక కేసును బట్టి ఉంటది. యాక్చువల్ గా బెయిల్ అనేది ఎంత తాత్కాలిక రిలీఫ్ అంటే ఒక రకంగా హక్కు అంటున్నాను కదా. మనిషిని నిర్బంధించాలా వద్దా అంటే మా న్యాయవాదులం కానీ లేకుంటే కోర్టు ఏమంటదంటే నిర్బంధం అవసరం లేదంటారు.
అవును
వాళ్ళు విదేశాలకు పోయి అంటే దేశం విడిచిపెట్టిపోతారని పాస్పోర్ట్ సీజ్ చేయమన్నారు, పాస్పోర్ట్ అప్పచెప్పమన్నారు, ఎలాంటి ప్రభావితం చేయొద్దు అనేది షరతులు మామూలుగానే ఉంటాయి.
అవును అవును అవును
10 లక్షల రూపాయలు అంటే చాలా పెద్ద పెద్ద మొత్తంలో షూరిటీస్ కూడా సమర్పించమన్నారు కదా శ్రీకాంత్ గారు.
అవును
అందుకని బెయిల్ ఎట్లా చూడాలంటే రాజకీయ కోణం నుంచి చూడొద్దు. ఇప్పుడు కేసు ట్రయల్ నడుస్తుంటే ఎవరెవరికి ఇచ్చారు, కాయానాయ్ పియానాయ్ గిలాస్ పొడిది అన్నట్టు అసలు ఎవరెవరికి ఇచ్చిండ్రు, ఎక్కడ దాకా పోయినాయి అంటే సరిగ్గా సాక్ష్యాధారాలే సరిగ్గా లేవు ఇప్పటి వరకు కూడా.
అవును, అదే కదా.
నిజంగా చెప్పాలంటే
ఇప్పుడు కోర్టు నుంచి కూడా అదే రావడం జరిగింది. సో వీళ్ళు ఛార్జ్షీట్ వేయడం జరిగింది తప్ప దానికి సంబంధించినటువంటి ఆరోపణలు కానీ ఆధారాలు.
ఇంతమంది సాక్ష్యాధారాలు సమర్పించలేదు. దానికి ఛార్జ్ షీట్ కూడా రిటర్న్ అవుతుంది, 2-3 సార్లు రిటర్న్ అయింది ఛార్జ్ షీట్ కూడా.
అవును
అట్లా చూసుకుంటే సాంకేతికంగా చూస్తుంది కోర్టు తప్ప ఈ రాజకీయం బయట ప్రభావం అయితే చూపించదంటున్నాను. కింది స్థాయిలో ఒకసారి జరుగుతుండొచ్చు, కింది స్థాయిలో కూడా జడ్జిలు తప్పని కాదు. కింది స్థాయిలో ఏం జరుగుతుందంటే ఒక్కోసారి బెయిల్ పిటిషన్ వేసిన సందర్భంలో ఆ సందర్భంలో A1 కు వచ్చి A3 A4 కు రాకపోవచ్చు ఒక్కోసారి బెయిల్ పిటిషన్ వేస్తే.
అవును అవును అవును
కనుక జడ్జిని వకీల్ని బట్టి కూడా ఉండదు, జడ్జిని బట్టి కొందరు మేడప్ మైండ్తో ఉంటారు, వారం రోజుల దాకా నేను బెయిల్ ఇవ్వను, లేకపోతే 1 నెల రోజుల దాకా ఇవ్వను అని చెప్పి అట్లా ఉండొచ్చు. కానీ కేసు ఫ్యాక్ట్స్ చూసుకొని ఇవాళ కవితకు బెయిల్ ఇవ్వనా ఇవ్వద్దు అనేది సాంకేతికంగా నిర్ణయం చేసిన సుప్రీంకోర్టు దాన్ని ఆహ్వానించాలి. ఎవరికైనా సరే, ఒక కవితే కాదు, ఎవరైనా సరే నిందితుడు నిందితురాలు ఉంటే వాళ్లకు సరైన విధంగా న్యాయం లభించాలంటే స్వేచ్ఛ కోరుకుంటాం. మనిషి జైలుకు ఇంటికి తేడా ఏంటిది?
అవును
నిర్బంధం పెడితే మనిషి బాధపడతాడు కదా.
అవును.
మీ ఇంటి నుంచి గృహ నిర్బంధం చేసిన మనిషి బాధపడతాడు. ఇప్పుడు స్వేచ్ఛాజీవి మనిషి కనుక కోర్టును అట్లా చూడాలి తప్ప ఈ రాజకీయ కోణం చూడొద్దు. ఇవాళ ఇరు పార్టీలు పరస్పరం ఆరోపణ చేసుకుంటే కోర్టును అవమానపరిచినట్టే నేను అంటున్నాను.